హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు ముందుకైతే మారుతి సుజుకి ఎర్టిగా అయితే తీసుకురావడం జరిగిందండి. చాలా మంది ఏంటంటే ఎర్టిగాలో మనకి తక్కువ బడ్జెట్లో చాలా మంది 7 సీటర్ బండి అడుగుతున్నారు. అదే మనకి మారుతిలో మీ రోజు మీ ముందుకైతే తక్కువ బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది 2013 మోడల్ VDI diesel బండి, Ertiga manual gear, AP registration అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు ఏపీ బండి ఇది. రేట్ వచ్చేటప్పటికి ఇది 3,80,000 చెప్తున్నాం అండి. ముందే రేట్ చెప్పేస్తున్నాను నేను, ఎందుకంటే చాలా మంది తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు. సో అది కూడా ఫైనల్ ఏం కాదు, మీరు ఇంకా కార్ చూసుకుంటే తగ్గుతుంది. ఇది వచ్చేసి 2013 అండి, VDI diesel బండి, మాన్యువల్ గేరు. దీని ఇన్సూరెన్స్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ మీరు కట్టుకోవాలి. టైర్లు ఒక 80% ఉన్నాయి. మనకి ఆర్సీ వ్యాలిడేట్ వచ్చేటప్పటికి 2028 వరకు ఉందండి. పెయింటింగ్ అయితే అక్కడక్కడ టచింగ్స్ అయ్యింది బండి, గ్రే కలర్ బండి, అక్కడక్కడ టచ్అప్స్ అయ్యింది. బండి విధంగా అంతా బాగుందండి. ఏమన్నా మీకు పెట్టుబడి ఏమన్నా అంటే ఒక 20-25 వేలు అయితే పెట్టుబడి అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఒకటి, మళ్ళీ చిన్న చిన్న లోపల మనకి ఇంజిన్ ఆయిల్ చిన్న చిన్న లీక్స్ అయ్యి ఉన్నాయి. అలాగని చెప్పేసి ఇంజిన్ సైడ్ మాత్రం అంతా పర్ఫెక్ట్గానే ఉంది. ఓన్లీ చిన్న చిన్న లీక్స్ అయితే మాత్రం ఉన్నాయి. ఎందుకంటే 1,40,000 రీడింగ్ తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్ అండి, సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా అంతా బాగుంది. మీకు ఏమైనా తక్కువ బడ్జెట్లో ట్రావెల్ తిప్పుకుందాం అనుకున్న వాళ్ళకి మనకి 7 సీటర్ చాలా మంది అడుగుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుంటే ఒక 10,000 20,000 అటు ఇటు అయితే మనకు బండి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే ఒకసారి చూపిస్తాను, చూద్దాం. కారు ఒకసారి చుట్టూ చూపిస్తానండి. టైర్లు 80% ఉన్నాయండి, 4 టైర్లు కూడా అపోలో టైర్లు ఉన్నాయి. VDI Ertiga diesel బండి. బండి బాగుందని అంతా కూడానే. మీకు బ్యాక్ సైడ్ బంపర్ దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే పెయింట్లు పడినాయి. Back side bumper, front bumper దగ్గర, సైడ్ ప్యానల్ దగ్గర అయితే పెయింట్లు అయితే టచింగ్స్ అయినాయి. అది ఒకటి దీంట్లో మైనస్. బండి మాత్రం బాగుంది. ఏమన్నా ఒక 20-30 వేలు పెట్టుబడి పెట్టుకుంటే బాగుంటుందండి. సో తక్కువ బడ్జెట్లో మనకి చాలామంది అడుగుతున్నారు, ఆ విధంగా అయితే తీసుకోవచ్చు. కస్టమర్ రేట్ వచ్చి 3,80,000 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూసుకుంటే రేట్ కూడా మాట్లాడదామండి. మరి ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో power windows, power steering, mirror adjustment కూడా రావడం జరిగిందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,34,966 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం వచ్చింది జరిగింది, మాన్యువల్ గేరు. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే సీట్ కవర్లు కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ అన్ని బాగానే ఉన్నాయండి. ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ టచ్అప్స్ అయినాయి మనకి లోపల కూడా. యాక్సిడెంట్ అయితే పెద్దది ఏం కాదండి, యాక్సిడెంట్లు ఏం కాదు. జస్ట్ మనకి టచింగ్స్ అయితే చేయించారు, అక్కడక్కడ గీతలు అవి ఉన్నాయి, లోపల కూడా చేయించారు. ఇగో రెస్ట్ అయితే మాత్రం జస్ట్ మీకు ప్లేట్ కింద అయితే లైట్గా ఉందండి. అది అసలు మొత్తం రెస్ట్ అయితే లాగలేదు, లైట్గా ఉంది. కింద మీకు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ దెబ్బ తగిలితే ఇక్కడ చేయించారండి, రెస్ట్ పట్టింది. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడైతే మనకి దెబ్బ తగిలితే వాళ్ళు వేయించారు, పెయింటింగ్ చేయించారు. చూసుకోవాలి మరి. బండి అయితే బాగుందండి, ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు అవి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయండి. ఏసీ కూడా వర్కింగ్లోనే ఉంది.
సార్ ఇంజిన్ కూడా చూపిస్తానండి మీకు. బానెట్ కానీ డోర్లు కానీ ఏం మారలేదండి. అక్కడక్కడ చిన్న గ్లాసులు అయితే మారినాయి తప్ప డోర్లు కానీ మనకి ఎక్కడ బానెట్ కానీ ఏం మారలేదు. సో ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇంజిన్ సైడ్ అంతా మనకి ఇంకో ఇక్కడ లైట్గా లీక్స్ ఉన్నదండి ఇక్కడ కింద. ప్లస్ మీకు ఇక్కడ నుంచి వస్తుంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది మనకి ఇది ఇప్పుడు ఫిల్టర్ దాని వెనకాల అయితే ఒక లైట్గా లీక్ ఉందండి, అది ఒకటే. కానీ ఇంజిన్ సైడ్ బాగుంది, అది కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. సో చాలామంది అయితే దూరం నుంచి వస్తున్నారు, దానికోసం నేను మొత్తం చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అంటే తక్కువలో వస్తుంది కదా అంటే మొత్తం ఇంట్లో చిన్న చిన్నవి ఉన్నాయి అలాగని చెప్పేసి ఇంజిన్కి మాత్రం ఏమో బోరుకు వచ్చేయడం అటువంటిది ఏం లేదండి. ఇంజిన్ సైడ్ అయితే బాగుంది. బండి పెట్టుబడి పెట్టుకుంటే ఒక 30,000 వరకు మనకి ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తం టోటల్గా మనకి బండి అయితే బాగుంటుందండి నీట్గాని. సో ఇక్కడ లైట్గా చూడండి, లోపల కూడా అక్కడక్కడ చిన్న చిన్న రెస్ట్ టైప్లో స్టార్ట్ అయింది అంతే. సో బండి బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి చూసుకుని అయితే మనం రేటు మాట్లాడదాం. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు. ఒకసారి ఇంజిన్ సౌండ్ కూడా ఎలా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను. ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి సౌండ్ ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూడండి. స్టార్ట్ చేయమా. సో ఇంజిన్ అయితే బాగుందండి, సౌండ్ కూడా చాలా బాగుంది మనకి. ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం ఏం లేదు. ఓన్లీ మనకి పై పైన రిపేర్లు అయితే ఒక 30,000 అయితే పెట్టుకుంటే మనకి బండి అయితే మనకి రెడీ అయిపోవచ్చు. మళ్ళీ మనం నీట్గా తిరగవచ్చు. మనకి 7 సీటర్లో చాలామంది అడుగుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మనం రేట్ కూడా మనం అటు ఇటులో 10,000 20,000 అటు ఇటులో మాట్లాడవచ్చు. అలాగే సో ఒకసారి మీకు ఇంజిన్ సైడ్ కూడా మనకి ఏమైనా గ్యాస్ ఏమైనా తన్నుతుందేమో చూపిస్తాను, ఒకసారి గమనించండి. ఒకసారి యాక్సిలేటర్ సో చూడొచ్చు, ఎక్కడ మనకి గ్యాస్ తన్నడం అనేటువంటిది ఏం లేదండి. ఇంజిన్ సైడ్ కూడా బాగుంది. టోటల్గా Ertiga అయితే ఈ విధంగా ఉందండి. ఇంజిన్ సైడ్ కూడా మీకు చూపించాను. అలాగే ఇంటీరియర్ కానీ మనకి ఎక్కడెక్కడ చిన్న చిన్న మనకి సైడ్ పెయింట్లు అయి పడినాయి. సో పెయింటింగ్ వరకు అయితే మనం చూసుకోవసరం లేదు కానీ మన బండి విధంగా బాగుందని ఇంజిన్ సైడ్ అంతా కూడా. ఇది 1,34,000 రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, 2013 VDI diesel బండి అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. రేట్ వచ్చేసరికి మనం 3,80,000 అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. టైర్లు అయితే మనకి ఒక 80% వరకు టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఏపీ రిజిస్ట్రేషన్ మనకి ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసరికి 2028 వరకు అయితే ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. మీకు బండి విధంగా చాలా బాగుంది. ఇదే కాకుండా మన దగ్గర ఇంకా ఒక 15 కార్ల వరకు అయితే ఉన్నాయండి. టోటల్గా ఎర్టిగాతో కలిపి మనకు దగ్గర 15 కార్లు ఉన్నాయి. అవి ఏంటంటే మనకి డిజైర్లో డీజిల్ బండి మళ్ళీ వేరే వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకోవచ్చండి. ఇది ఏంటంటే మనకి డిజైర్ టూర్ అండి. డిజైర్ టూర్ 2019 మోడల్, మ్యానుఫ్యాక్చర్ 19, రిజిస్ట్రేషన్ 19. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,76,000 అయితే రీడింగ్ తిరిగిందండి.
1,76,000 వరకు అయితే రీడింగ్ తిరిగింది. మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి, మనకి లైఫ్ ట్యాక్స్ బండి ఇది కూడా. ట్రావెల్ బోర్డు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉందండి మన దగ్గర. రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 4,50,000 చెప్తున్నారు. ఇది కూడా మరి మనం తగ్గించి అయితే మాట్లాడొచ్చు, అది ఫైనల్ ఏం కాదండి. 4.50 కస్టమర్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే అది కూడా రేట్ అయితే మనం మాట్లాడి తీసుకోవచ్చు. బండి బాగుందండి. నెక్స్ట్ బండి వచ్చేది TUV 300 2016 model అండి. ఆటోమేటిక్ డీజిల్ బండి ఉంది, అంతా మనకి బాగుందండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 81,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పటికి ఇది 5,80,000 కస్టమర్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. బండి బాగుంది. TUV 300 మీకు డీజిల్ బండి ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి ఆడి A3 Delhi బండి అండి. ఇది ఆడి A3 Delhi registration బండి. అది మనకి ఆంధ్రాకి ఎన్ఓసి కూడా వచ్చేసింది. మన ఎన్ఓసి మీకు ఆంధ్ర వాళ్ళు మాత్రం చేయించుకోవాలండి, ఎందుకంటే ఎన్ఓసి ఆల్రెడీ తీసేస్తారు. 2014 మోడల్ అండి. ఇది సన్ రూఫ్ టాప్ మోడల్తో వస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్, డీజిల్ బండి, ఆటోమేటిక్ అండి. రేట్ వచ్చేటప్పటికి 5,50,000 మనం రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, చూసుకుని తీసుకోవచ్చండి. ఆడిలో మనకి తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేటప్పటికి 76,000 తిరిగిందండి. ఇది సెకండ్ ఓనర్ బండి. బండి పరంగా అంత బాగుంది. A3 అండి. ఫ్యూచర్స్ కూడా బాగుంటాయి దీంట్లో. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి క్రెటా అండి. 2018 SX optional, 6 air bags, sun రూఫ్తో వస్తుంది. ఇది బ్లాక్ కలర్. ఆడి కూడా బ్లాక్ కలర్ అండి. ఇది కూడా బ్లాక్ కలరే. అలాగే మనకి TUV 300 కూడా బ్లాకే. టోటల్గా మొత్తం బ్లాక్ కలర్ ఇవి. ఇది వచ్చేటప్పటికి మనకి 2018 SX optional అండి. 6 ఎయిర్ బ్యాగ్స్, సన్ రూఫ్ వస్తుంది. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. మైలేజ్ వచ్చేటప్పటికి 20 వరకు వస్తే మైలేజ్ కూడా వస్తుంది. ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. పీవై రిజిస్ట్రేషన్ అండి, యానో రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పటికి మనం 9 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే మాట్లాడవచ్చు. బండి బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి రెనాల్ట్ లాడ్జ్ ఆల్రెడీ వీడియోలో పెట్టడం జరిగింది. మన వీడియోలో వచ్చి 3,80,000 పెట్టామండి. 2015 మోడల్, మాన్యువల్ గేర్, 7 సీటర్ బండి. అది వచ్చేటప్పటికి మీరు అది కూడా ఉంది మన దగ్గర, అది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎర్టిగా 2015 మోడల్ కూడా ఉందండి మన దగ్గర. 2015 VDI, అది 1,77,000 అయితే రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. అది రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ ఏంటంటే 5.30 చెప్తున్నారు. మీరు ఇంకా రేట్ అంటే తగ్గించి మాట్లాడుకోవచ్చు. అది కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. నెక్స్ట్ మన దగ్గర లోపల కూడా కొన్ని బళ్ళు ఉన్నాయి, షెడ్లో కూడా అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ బండి ఆడి Q3 అండి. ఆల్రెడీ మన వీడియోలో పెట్టాం. ఇది 17 లక్షల వరకు అయితే వీడియోలో పెట్టడం జరిగింది. ఇది ఏంటంటే ఒక కస్టమర్ అయితే ఫైనాన్స్ కూడా పెట్టుకుంటున్నారు. అది అయిపోవచ్చు మాక్సిమం. ఇవాళ రేపులో అయితే మనకి ఆడి Q3 కూడా మాక్సిమం అయిపోవచ్చు అండి. ఇది ఆడి Q3 అయితే మనకి ఇప్పుడు ఆ మాటల్లో ఉన్నది అంతా కూడా, ఎందుకంటే ఫైనాన్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళు, ఎంత అవుద్ది ఏంటో కనుక్కున్న తర్వాత అయితే మనకి బండి అన్నది నేను పట్టుకెళ్ళే ముందు చెప్తాను ఎంతకెళ్ళింది ఏంటన్నది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో అండి. 2011 model, red colour, petrol, manual gear. ఇది వచ్చి రీడింగ్ వచ్చేటప్పటికి 51,000 తిరిగిందండి. అంటే రీడింగ్ కరెక్ట్ కాదని నేను చెక్ చేయించలేదు, కానీ ఫస్ట్ ఓనర్ బండి అండి. రీడింగ్ అయితే మనకి ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుంది. ఇది రేట్ వచ్చేటప్పటికి 2,20,000 చెప్తున్నాం. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వెర్నా అండి. 2015 మోడల్, SX EX అండి, సారీ EX బండి. ఇది డీజిల్ బండి, మాన్యువల్ గేరు. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 4,50,000 అయితే మనం వీడియోలో పెట్టడం జరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. ఇది వెస్ట్ బెంగాల్ అండి. ఇది కూడా మీకు ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి.
నెక్స్ట్ బండి i20 అండి. 2019 నవంబర్లో తీసారు బండి. ఇది 2019 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి 31,000 తిరిగిందండి. Petrol manual gear, PY registration అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు, ఎందుకంటే లోకల్ బండి ఇది. మీది బండి వచ్చేది రేట్ వచ్చేటప్పటికి మనం 5,80,000 అయితే వీడియోలో పెట్టడం జరిగింది. మీరు ఒకసారి కార్ చూసుకుంటే మనం రేట్ అనేది మాట్లాడుకుని ఇంకా తగ్గించి అయితే తీసుకొచ్చండి. బండి బాగుంది. కొంచెం తక్కువ తిరుగుదాం అనుకున్న వాళ్ళకి ఎవరికన్నా కొంత బండి లో రీడింగ్ చాలా మంది అడుగుతున్నారు. 30,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగే. బండి అక్కడక్కడ మనకి బంపర్ల దగ్గర అయితే టచ్ అప్స్ అయినాయి అంతే. బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్యూయల్ టోన్ అండి. 2019 స్పోర్ట్స్ అండి. స్పోర్ట్స్ వేరియంట్ మనకి టాప్ మోడలే. అంటే ఇంచుమించు మనకి screen, reverse cam, air bags, alloy wheels అన్నీ రావడం జరుగుతుంది. మీకు బండి కూడా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది, తీసుకోవచ్చు. నెక్స్ట్ బండి వెంటో అండి. 2018 17 ఎండింగ్, 18 రిజిస్ట్రేషన్. ఇది వచ్చేటప్పటికి మనం 92,000 రీడింగ్ తిరిగింది. డీజిల్. ఇది మైలేజ్ 22 వస్తుందండి. 22 వస్తుంది మైలేజ్. బండి బాగుంది అంతా కూడా వోక్స్ వ్యాగన్ వెంటో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. హైలైన్ ప్లస్ 2018 మోడల్. రేట్ వచ్చేటప్పుడు మనం 5,80,000 అయితే రేట్ చెప్తున్నాం. అంటే 6 లక్షలు ఆల్రెడీ వీడియోలో పెట్టడం జరిగిందండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చు. బండి అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మనకి అవైలబిలిటీ ఉందండి. ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ ఉన్నాయి. ఇంకా వేరే కార్స్ కూడా రావడం జరుగుతుందండి. వచ్చినప్పుడు అది కూడా వీడియో పెడతాను. నెక్స్ట్ నేను డిజైర్ టూర్ కూడా వీడియో కూడా టోటల్గా వీడియో కూడా పెడతాను. డీజిల్ బండి కూడా ఉంది, అది కూడా నేను వీడియో పెడతాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.